Los motores, que se preparen, que lo que viene es pa' que le den. Mamita, yo sé que tú no te me vas a quitar.
Hello అన్నా, అదే అన్నా, నేను అమ్మాయిని లేపుకొచ్చినా అని చెప్పినా కదా, అమ్మాయిని లేపుకొచ్చినా అని చెప్పినా కదా.
బాగున్నారా? బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
మొదలు పెట్టండి.
ఓకే.
అదే తెచ్చినానన్నా. అదే నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఇక వేరే అన్న తెలిసిన అన్న ఫోన్తో చేస్తున్నా, తెలిసిన అన్న ఫోన్తో చేస్తున్నా.
సౌండ్కే ఇంత భయపడిపోతున్నాడంటే చూశాడంటే ఉచ్చబోసుకుంటాడేమో.
అదే అమ్మాయిని తోలుకొచ్చినాను అని డబ్బులు ఏమన్నా ఫోన్పే చేస్తే ఫోన్పే చేయను. కాదు కాదు, ఫోన్పే ఏమన్నా ఉంటే కూడా చేయనా? మర్చిపోతానా ఈ నంబర్కి? ఈ నంబర్కి. సరేలే, కనిపెట్టినావా? ఈజీ కనిపెట్టినావా? హలో అన్నా, అన్నా నేను సుధాకర్నా అన్నా. అదే చెప్పినాను కదా ఇట్లా తీసుకొచ్చినానని, ఇట్లా తీసుకొచ్చినానని.
నాకు తెలిస్తే కదరా మీకు చెప్పడానికి.
ఈ విరహం తాళలేకు అమ్మాయిని లేపుకొచ్చినా అని చెప్పినా కానీ సరేలే, అదే మా మా తెలిసిన అన్న కూడా వచ్చినాడు. అదే
ఫుల్ అయితే టైం కూడా వచ్చేసాయి.
అదే
ఫుల్ అయితే టైం కూడా వచ్చేసాయి.
తెలుపేదో నలుపేదో తెలువని తల్లివి.
అర్థమైంది. నువ్వు చూసేగా అంత క్లారిటీ తీస్తారా అన్న ఎవరన్నా?
ప్రాంక్ వీడియో అంటే ఇట్లా తీస్తారా? వాడు క్లారిటీ చూపిస్తున్నాడు అని నా ఫోన్ చేసి చూస్తాను. హలో అన్నా, నేను సుధాకర్ అన్నా. అదే నేను అమ్మాయిని తీసుకొచ్చినా అన్నా. అదే కొద్దిగా అమౌంట్ ఫోన్పే చేయనా ఈ నంబర్కి?
మళ్ళీ ఎవరికి ఎవరికి చేద్దాం నంబర్ ఎవరికి చేద్దానా అన్నా? అదే ఒక అన్నది ఇచ్చుకున్నాను నేను ఫోను. ఈ నంబర్ ఒక అన్నది ఇచ్చుకున్నాను నేను ఫోను. ఈ నంబర్
మాని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే.
నంబర్కి ఫోన్పే కొట్టినా తెచ్చిన తెచ్చిన అమ్మాయిని తెచ్చిన ఫోను బ్యాలెన్స్ అయిపోయింది అనమాట. అవునవును, ఫోను బ్యాలెన్స్ అయిపోయింది అనమాట. అవునవును, స్విచ్ ఆఫ్ అయిపోయింది నాది, బ్యాలెన్స్ అయిపోయింది. అన్న నేను మళ్ళీ చెప్పను
ఏ సుధా, ఏరా నీకోసం ఆడ స్టేషన్లో వెతుకుతుంటే నువ్వు వీడున్నావు?
లేదని కొద్దిగా పని ఉంటే అన్నతో.
హలో,
వాడు కాదేమోనని నా అనుమానం.
వాడు ఉన్నాడు, ఈడే ఉన్నాడు. వాళ్ళ తెలిసిన అన్నా వీడియో
అన్న నీకు ఫోన్పే డబ్బులు వస్తాయన్న, ఆ నంబర్ ఫోన్పే నంబర్. మాకు తెలిసిన అన్న అన్న
ఎవరు తెలిసిన
మాకు తెలిసిన అన్న అన్న
ఎవరు తెలిసిన
తెలిసిన అన్న ఫోన్పే తెచ్చుకుంటాను.
అవును, అదే వాళ్ళ తెలిసిన ఇద్దరు ఉన్నారు, ఈడే ఉన్నారు,
ఏమంటారు, ఫోన్పే క్యాష్ వస్తుందా అన్న? అన్నా ఎటురానా అన్న?
ఇద్దరు ఉన్నారు, ఈడే ఉన్నారు.
ఏమంటారు, ఫోన్పే క్యాష్ వస్తుందా అన్న? అన్నా ఎటురానా అన్న?
ఆ? ఆ, ఎవరెవరు అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనే.
అన్నా అన్నా
అన్నా ఒక సెకండ్, ఫోన్పే క్యాష్ వస్తుంది.
మీ నెంబరు మా బాబాయ్తో ఫోన్ చేపిస్తాను.
ఫోన్పే క్యాష్ వస్తుంది.
నెంబరు మా బాబాయ్తో ఫోన్ చేపిస్తాను.
ఫోన్పే క్యాష్ వస్తుంది.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలెగాడు.
ఎవరిని అడిగి చేపిస్తాను ఇప్పుడు?
ఈ నంబర్ క్యాష్ వస్తుంది అన్న.
లేదు, దాన్ని ఫోన్పే పని చేయదు. ఫోన్పే పని చేయదు. అన్నా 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 దాన్ని ఫోన్పే పని చేయదు.
అన్నా
ఫోన్పే పని చేయదు. అన్నా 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 అన్నా
అన్నా
ఈడు ఈల బాగా వేస్తాడ్రా.
అన్నా మీకు ఒకటి అక్కడ ఒక వీడియో ఉంది.
ఇక్కడ ఇక్కడికి రా. వీడియో వీడియో టెన్షన్ పడొద్దన్న, కూల్గా.
ఏమనుకోవద్దండి, ఏమనుకోవద్దండి.
టెన్షన్ పడొద్దన్న, కూల్గా.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్
నైన్ ఫైవ్ తొంభై తొంభై.
స్పేస్ ఇచ్చి పద్మశ్రీ అని టైప్ చేసి double five triple five S M S చేయండి.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా? ఏం?
హలో అన్నా, అన్నా నేను సుధాకర్నా అన్నా. ఇది కొద్దిగా అమౌంట్ కావాలన్నా. అదే నేను ఆ అమ్మాయి ఉండి కదన్నా మన ఏరియాలో అమ్మాయిని తీసుకొచ్చిన. ఆ అమ్మాయి ఉండి కదన్నా మన ఏరియాలో అమ్మాయిని తీసుకొచ్చిన. అదే నా బ్యాలెన్స్ అయిపోయింది, అసలు ఫోన్లో ఏం లేదనమాట. ఫ్లైట్ మోడ్ పెట్ ఇది మాకు తెలిసిన అన్న వాళ్ళది ఇచ్చుకున్నా నేను, అందుకే ఫోన్ కావాలన్నా కొద్దిగా. ఏ అన్నా దీనికే వేయండి, ఫోన్పే వేయండి. సరే సరే, ఫోన్పే అన్నా, ఫోన్పే అన్నా గూగుల్ పే అన్నా వేయండి, ఫోన్పే అన్నా గూగుల్ పే అన్నా వేయండి.
ఏ సుధా, ఏ సుధా, సుధా నువ్వే రా ఈడున్నావు
అన్నా నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఏం లేదన్నా కొద్దిగా పని ఉంటే వచ్చా.
ఈ పెద్ద ఆయన.
ఎవరో అన్న ఫోన్ ఫోన్పే చేస్తాడని చెప్పినారు.
హలో
ఎవరో అన్న ఫోన్ ఫోన్పే చేస్తాడని చెప్పినారు.
హలో,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వాడు దొరికినాడు, ఈడే ఉన్నాడు. మీరేడున్నారు? స్టేషన్లో ఉన్నారు. ఇందాక ఎవరో పెద్ద మనిషితో ఉన్నాడు.
ఆ అన్న పోతుంటే కొద్దిగా ఫోన్పే అడిగినాను.
అవునా? అవునవును, పెద్ద మనిషి ఇద్దరు ఇద్దరు ఉన్నారు. ఎక్కడే మూడు. పెద్ద మనిషి ఆయనేనా? మీరేనా ఏమన్నా మాట్లాడింది? కాదు, మీరు ఏమన్నా మాట్లాడినారా? కానిస్టేబుల్ కూడా మాట్లాడినారా? కానిస్టేబుల్ కూడా రమ్మను
పిచ్చండి ఇది. అమ్మాయి ఏం టార్చర్.
రమ్మను. ఈడే ఉన్నాడు, ఎక్కడికేం పోడు. మీరు కూడా ఉండండి, కొద్దిసేపు ఉండండి ఉండండి. వస్తున్నారా? రండి రండి రండి. చెప్పండి, అంటే ఎట్లా ఈ పిల్లోడు?
ఒక సెల్ నంబర్ ఇచ్చుకుంటే ఇచ్చిన,
అవునా?
ఒక సెల్ నంబర్ ఇచ్చుకుంటే ఇచ్చిన.
అవునా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
కొద్దిగా పని ఉండే ఫోన్పే వస్తుంది అని క్యాష్.
ఫోన్పే వస్తుందా? మరి ఎట్లా ఫోన్పే?
నాకు కాదు, ఆ మంచిదే చెల్లు. ఫోన్పే నాకు కాదు, నాకు కాదు, ఆ మంచిదే చెల్లు. ఫోన్పే నాకు కాదు.
పిల్లలు చదువుకోకుండా చదువుల్లో ఏం పనులురా, ఏం పనులురా?
అని నేను ఒక అమ్మాయిని లేపుకొచ్చిన. అదే అని నేను ఒక అమ్మాయిని లేపుకొచ్చిన. అదే.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
తొందర రా. అంకుల్ మీరు కూడా ఉన్నారు. అంకుల్ మీరు కూడా ఉన్నారు.
భయం నా బయోడేటాలో లేదురా మోష.
అన్నకు సంబంధం లేదులే, అన్నకు సంబంధం లేదులే.
మొత్తం తీసుకొని పోతున్నాను, పోతున్న సెల్ నెంబర్ రాదు నాకు.
అయినా మీరిద్దరు ఉండేది.
అంటే పెళ్లి చేస్తానన్నాడు, నేను వద్దని చెప్పిన అన్న. అంటే పెళ్లి చేస్తానన్నాడు, నేను వద్దని చెప్పిన అన్న.
పెళ్లి చేస్తాననేది మీరేనా? పెళ్లి చేస్తాననేది మీరేనా?
అంకుల్ కాలిందా? నథింగ్, ఏమవ్వలేదు.
ఆ మంచి యాభై రోజులు పెళ్ళి నాకు.
హలో రే, మంచి పెళ్లి చేసే పెద్ద కూడా ఈడే ఉన్నాడు. మంచి పెళ్లి చేసే పెద్ద కూడా ఈడే ఉన్నాడు.
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
అదే
ఏమా నేనున్నాలే, భయపడదు భయపడదు. ఏమా నేనున్నాలే, భయపడదు భయపడదు. నేను లేనా?
అనా అనా అనా
నాకు సంబంధం లేదు.
అట్లా
అట్లా కాదు, నాది నాది ఈ మధ్య యాభై ఐదు నాకు సంబంధం లేదు.
అట్లా
అట్లా కాదు, నాది నాది ఈ మధ్య యాభై ఐదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఉండండి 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 ఉండండి.
ఈ మధ్య యాభై ఐదు ఈ మధ్య యాభై ఐదు నా బండి వేసుకొని
Patience is waning, is this entertaining? Our patience is waning, is this entertaining? Waning, is this entertaining? Waning, is this entertaining?
రా రా రా, ఎక్కడ పోతావురా నువ్వెక్కడ పోతావురా, ఇంకెక్కడ పోతావురా రా.
లాక్ తీసినారా? లాక్.
Six phone చేయండి. హలో అన్నా, అదే అన్న నేను ఆ అమ్మాయిని తెచ్చినా. అదే నా నంబరు ఫ్లైట్ మోడ్ పెట్టేసిన, ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. డబ్బులు ఫ్లైట్ మోడ్ పెట్టేసిన, ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. డబ్బులు
ఎవరెవరు అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనివ్వండి.
డబ్బులు అయిపోయినాయి, తెచ్చిన వాళ్ళ డబ్బులు అయిపోయినాయి. ఇక్కడ మాకు తెలిసిన ఆయన నంబరు ఇచ్చుకొని ఫోన్ చేస్తున్నాము. మాకు తెలిసిన ఆయన నంబరు ఇచ్చుకొని ఫోన్ చేస్తున్నాము. అన్నా నేను వచ్చి ఎమ్నూరులో ఉన్నా అన్న. ఎమ్మిగనూరులో ఇక్కడ సోమ సర్కిల్ దగ్గరలో ఉన్నా. లేదన్నా డబ్బులు అయిపోయినాయి, తెచ్చిన వల్ల అయిపోయినాయి అనమాట. ఏం లేవన్నా అన్నీ అయిపోయినాయి. యాభై వేలు తెచ్చింది యాభై వేలు అయిపోయినాయి. యాభై వేలు తెచ్చింది యాభై వేలు అయిపోయినాయి. అందుకే అన్న నేను తొందరటే అన్న.
ఏ రసుదా నువ్వు ఈడునా?
లేదన్నా కొద్ది పని ఉంటే
ఈ మనిషి
మాకు తెలిసిన మనిషి.
అవునా? హలో,
మాకు తెలిసిన మనిషి.
అవునా? హలో,
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
దొరికినాడు ఈ పిల్లోడైతే ఉన్నాడు.
ఆగనా ఫోన్
ఆగండి, ఆగండి.
ఫోన్ అంటే ఫోన్ ఇచ్చాను మరి నువ్వు.
కాదు, ఇట్రా ఇట్రా.
ఫోన్ అంటే ఫోన్ ఇచ్చాను మరి నువ్వు.
కాదు, ఇట్రా ఇట్రా.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలే.
ఫోన్ పే వస్తుంది అన్నా.
ఎవరో ఫోన్ అంటే ఫోన్ ఇచ్చారా మరి నన్ను ఏంటి పట్టుకుంటావు?
కాదు, ఫోన్ పే
మనిషితో పాటు ఇంకో మనిషి కూడా ఉన్నాడు.
ఫోన్ ఇవ్వకుండా మాట్లాడుతుంటే కొడితే పోయేవాడు. మరి ఎవరు అని నన్ను అడిగితే ఏం మనిషి నువ్వు? మరి నా మంచి
ఉన్నాడు, ఈడనే ఉన్నాడు. ఆ మనిషి కూడా ఉన్నాడు.
ఫోన్ ఇవ్వకుండా మాట్లాడుతుంటే కొడితే పోయేవాడు. మరి ఎవరు అని నన్ను అడిగితే ఏం మనిషి నువ్వు? మరి నా మంచి
ఉన్నాడు, ఈడనే ఉన్నాడు. ఆ మనిషి
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ మనిషి కూడా ఈడనే ఉన్నాడు.
ఎవరు ఎక్కడ నాకే తెలుదు.
ఇద్దరు.
ఎవరేం లేదు, నన్ను దారి పట్టుకొని పోయమని ఫోన్ ఏంటంటే ఫోన్ చేసుకున్నా అంటే ఇస్తే మరి మా మంచి అని చెప్తాను నువ్వేం మంచి?
సరే సరే.
నన్ను దారి పట్టుకొని పోయమని ఫోన్ ఏంటంటే ఫోన్ చేసుకున్నా అంటే ఇస్తే మరి మా మంచి అని చెప్తాను నువ్వేం మంచి?
సరే సరే. సరే రండి.
నీ మంచి నాకు ఇప్పుడు నీ ఎదురు వస్తుంటే ఫోన్ అన్నా మాట్లాడుతున్నానా మా మంచి అని చెప్తున్నాడు.
సరే రండి.
నీ మంచి నాకు ఇప్పుడు నీ ఎదురు వస్తుంటే ఫోన్ అన్నా మాట్లాడుతున్నానా మా మంచి అని చెప్తున్నాడు.
ఆ కుర్చీని మడతపెట్టి.
పెద్ద పెద్ద ఆయనే ఇద్దరు ఉన్నారు.
అన్నాను ఇప్పుడు కరెంట్ కట్టాలి
వస్తున్నారు.
మీరన్నా పోయేవాళ్ళు ఫోన్ చేయండి, ఫోన్ మాట్లాడితే మా మంచి
ఇది వచ్చి వీడియో, ప్రాంక్ వీడియో. ఇటు చూడు, ఇటు చూడు, వెనక చూడు, ఇటు వెనక చూడు, వీడియో అది.
జరిగాను ఏం
అది వీడియో, వెనక చూడు.
వెనక్కి ఏం చేయాలి?
ఆనా దొంగతనం.
వెనక్కి ఏం చేయాలి?
ఆనా దొంగతనం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది కామెడీ వీడియో, ఇది కామెడీ వీడియో.
చిన్నది
అడగా
ఏమనుకోవద్దు.
వీడియో వీడియో ఏం కాదు,
మా మనిషి
కాదు, వీడియో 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 వీడియోలే.
టెన్షన్ కాదు.
My patience is waning, is this entertaining?
నాకు రూపనికే రాదు.
ఏం కాదు.
నాకు రూపనికే రాదు.
ఏం కాదు.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
మా ఛానల్ చూడండి అని చెప్పండి.
మా ఛానల్
Sudhakar Vlogs చూడండి అని చెప్పు. Sudhakar Vlogs,
Sudhakar Vlogs, Sudhakar Vlogs.
Vlogs, Vlogs,
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్.
చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి అని.
బెల్ కొట్టండి,
గట్టిగాను
బెల్ కొట్టండి,
గట్టి కొట్టి ఇట్లా రప్పని.
ఓకే,
రప్పని.
ఓకే.
అమ్మమ్మమ్మమ్మ.